హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. స్థలం ఉన్నవారు రెండు శాతం లోపే ఇందిరమ్మ ఇళ్ల survey పూర్తి. L one, L two, L త్రీగా జాబితా. వార్డు సభల్లో లబ్ధిదారుల ఎంపిక. మహానగరంలో ఇందిరమ్మ ఇళ్ల survey దాదాపుగా పూర్తయింది. పది లక్ష పది పాయింట్ డెబ్బై లక్షల దరఖాస్తులకు గాను పది పాయింట్ అరవై తొమ్మిది లక్షల అప్లికేషన్లు క్షేత్రస్థాయి పరిశీలన పూర్తయిందని జిహెచ్ఎంసీ వర్గాలు చెప్తున్నాయి. గ్రేటర్లో ముప్పై సర్కిల్ ఉండగా ఇరవై మూడు సర్కిల్లో వంద శాతం survey జరిగింది. మిగిలిన ఏడు సర్కిల్లో పెండింగ్లో ఉన్న పద్నాలుగు వందల ఎనభై ఒక దరఖాస్తులు పరిశీలనలో ఒకటి రెండు రోజుల్లో పూర్తవుతుందని అధికారులు అయితే చెప్తున్నారు. స్థలం ఉండి ఇల్లు లేని వారు ఎల్ వన్ లిస్టుగా, స్థలం ఇల్లు లేని వారికి ఎల్ టూ కేటగిరీగా, స్థలం లేకుండా అనర్హులను ఎల్ త్రీ జాబితాలో చేర్చారు. నగరంలో స్థలం ఉండి ఇంకా ఇల్లు లేని వారు ఎల్ వన్ రెండు శాతం లోపే ఉన్నట్లు survey వెళ్తుంది. వార్డు సభల అనంతరం అర్హులైన వారికి మొదటి విడతలో ఐదు లక్షలు అందించనున్నారు. ఇందులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవైలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం మూడు పాయింట్ ఐదు లక్షలు ఇవ్వనుంది. ప్లాట్లు లేని వారికి ఇళ్ల కేటాయింపు ఎలా అన్న దానిపై సర్కారు ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలి. ఒకటి పాయింట్ ఇరవై ఒక లక్షల అప్లికేషన్లు క్లోజ్, అంటే దాదాపు చాలా అప్లికేషన్లు అయితే క్లోజ్ అయిపోయాయి. ఇక్కడ చూసుకోవచ్చు, పది పాయింట్ డెబ్బై లక్షలలో ఒకటి పాయింట్ ఇరవై ఒక లక్షల దరఖాస్తులు అయితే క్లోజ్ చేశారు. నగరంలో ఉంటున్న కొందరు ఇక్కడ సొంత గ్రామాల్లో దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో చాలామంది సొంతూరులో ఇల్లు కావాలని కోరుకోవడంతో ఇక్కడ వారి దరఖాస్తును క్లోజ్ చేశారు. బహుళ అంతస్తుల భవనాల నిర్మాణ రంగ ప్రాజెక్టుల వద్ద పనిచేసే కార్మికులు కొందరు దరఖాస్తు చేయగా చేసుకోగా ప్రస్తుతం వారు ప్రాంతంలో మరో ప్రాంతంలో ఉన్నట్లు గుర్తించడం అయితే జరిగింది. మొత్తం ఇక్కడ మనం చూసుకోవచ్చు దరఖాస్తు వివరాలు ఇలా. జిహెచ్ఎంసీ పరిధిలో వచ్చిన దరఖాస్తులు పది లక్షల డెబ్బై వేల ఆరు వందల యాభై తొమ్మిది, survey పూర్తయినవేమో తొమ్మిది వేల తొమ్మిది లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల యాభై రెండు, క్లోజ్ చేసిన లక్ష ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై తొమ్మిది, అసంపూర్తి వివరాలు ఉన్నవి నూట పదమూడు, survey చేయాల్సినవి ఇంకా పదమూడు వందల అరవై ఎనిమిది, మొత్తం పెండింగ్లో ఉన్నాయి పద్నాలుగు వందల ఎనభై ఒకటి. ఇక్కడ ఇట్లా ఇలాగ చూసుకుని నేను పూర్తిగా మనం మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా, స్థలం ఉన్నవారు రెండు శాతం లోపే గుర్తు గుర్తించారు. చిరునామాలో ఫోన్లో అందుబాటులో లేని వారు దరఖాస్తులు క్లోజ్ చేసినట్టు అధికారులు తెలిపారు. survey పూర్తయిన దరఖాస్తు స్థితి ఇందిరమ్మ పోర్టల్లో indiramma illu dot Telangana గౌటిన్లో అందుబాటులో ఉంది. Aadhaar, mobile number, application number ఆధారంగా దరఖాస్తు ఏ జాబితాలో ఉందని తెలుసుకోవచ్చు. త్వరలో నిర్వహించే గ్రామ సభలో జాబితాలపై చర్చ జరగనుంది. రెండు మూడు దఫాలుగా పరిశీలన అనంతరం ఒక జాబితా నుంచి మరో జాబితాకు మారే అవకాశం అయితే ఉంటుంది. మూడు వందల అరవై డిగ్రీ survey చేసిన అనంతరం అర్హులైన వారిని ఎంపిక ఉంటుంది అధికారులు. నేను ఆల్రెడీ చెప్పాను, L one, L two, L three ఇలా ఒకదాంట్లో ఒకటి మార్చుకోవాలి అనుకుంటే మాత్రం వాళ్ళు పూర్తి స్థాయిలో survey అయితే చేస్తారు. survey చేసినాక ఒకవేళ మీకు మీరు ఇందులో లేరు, అందులో అర్హులుగా ఉన్నప్పుడు మిమ్మల్ని మార్చడానికి అయితే వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మనకు ఇప్పుడు ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇది మన టుడే అప్డేట్ అండి. మీకు వీడియో తెలిసిన వాళ్ళకు వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V.